ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారులే. ఇక గియాటి ముచ్చట ఏంటంటే రవ్వ కేసరి చేయక చాలా రోజులు అవుతుంది, తినాలనిపిస్తుంది అంటే ఇక స్టార్ట్ చేసిన అన్నట్టు. ఇక ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ ప్లస్ పచ్చి కొబ్బరి వేసి కొంచెం నెయ్యి వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగనీయకుండా కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక గదే కడాయిలా కొంచెం నెయ్యి వేసి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి మంచిగా వేయించుకోవాలన్నట్టు. బొంబాయి రవ్వని కొంచెం ఆదమరిచి ఉన్నా కూడా మాడిపోతుంది. చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి ఈ స్వీట్ మాత్రం. చూడండి ఎంత మంచిగా నిదానంగా వేయించుకుంటే అంత మంచిగా వస్తుంది అన్నట్టు. కలర్ చేంజ్ అవుతుంది. ఈ రవ్వ మనం వేయించుతుంటేనే గోధుమ రంగులోకి వస్తుంది అన్నట్టు. గప్పటిదాకా వేయించుకోవాలి. ఇక చూడండి, స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వేయించాలి. ఎక్కడ కూడా ఆపొద్దు, గరిటెతో కలుపుతూనే ఉండాలి. రవ్వ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే చాలు. ఇక ఇది మెయిన్ స్టెప్ అనమాట. ఇది ఒక టిప్ లాగా కూడా అనుకోండి. చూస్తున్నారా, మంచి కలుపుతూనే ఉండాలి. ఒక 10-15 నిమిషాలకి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇక గప్పటిదాకా కలుపుకుంటూ మంచిగా ఇంకా వేరే పని చేయకుండా ఇక ఈ స్వీట్ పని మీదనే ఉండాలి. గట్లయితేనే మనం చేసుకున్న మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నట్టు. ఇక ఎంచుకున్నాక 15 నిమిషాలకి నాకు కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది చూస్తున్నారా వాళ్ళ? ఇప్పుడు మనం కొంచెం కలర్ చేంజ్ అయినాక వాటర్ పోసుకోవాలి. ఫస్టే పాలు పోసినాం అనుకో ఉండలు కడుతుంది, అందుకని ఫస్ట్ కొన్ని నీళ్ళు పోసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు పోసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక ఇక్కడ ఒక మెయిన్ స్టెప్ అన్నట్టు, నీళ్ళు పోయంగానే అడుగంటుతుంది చూడండి. అట్లా కాకుండా దీంట్లో 2 కప్పుల చిక్కటి పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని మంచిగా కలపాలన్నట్టు, ఎక్కడ ఉండలు లేకుండా తిప్పుతూనే ఉండాలి. చూడండి, మంచిగా తిప్పుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. ఇవి బబుల్స్ స్టార్ట్ అయినాయి కదా ఈ బబుల్స్ చెయ్యి మీద పడితే మస్తు కాలుతుంది. జాగ్రత్తగా తిప్పుకుంటూ చిన్నగా చేసుకోవాలి. అయితే ఇక ఇట్లా దగ్గరకు వచ్చినాక ఇళ్ళనే ఒక కప్పు చక్కెర వేసుకోవాలన్నమాట. నేను రవ్వ ఏదైతే క్వాంటిటీలో తీసుకున్నానో అదే క్వాంటిటీతో షుగర్ తీసుకోవాలి. ఇక మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఒక హాఫ్ కప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే సరికి సరి వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎక్కువ స్వీట్నెస్ కాకుండా తక్కువ కాకుండా భలే ఉంటుంది అన్నట్టు. ఇక గిన్నెలోనే కొంచెం అంటే కొంచెం పచ్చకర్పూరం నలిపేసి వేసి ఇలాచీలు కూడా దంచుకొని వేసుకోవాలన్నట్టు. ఇక ఇవి వేసినాక మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇక ఇప్పుడైతే ఇక ఉండలు కడుతుంది, అంత జాగ్రత్తగా చేసుకోవాలన్నట్టు. ఇక మనకు ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదు కుంకుమ పువ్వు ఉంటే కొంచెం పాలల్లో కలుపుకొని వేసుకున్న కలర్ వచ్చేస్తుంది చూడండి, ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. ఇక ఫుడ్ కలర్ వేసినాక మంచిగా నిదానంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలన్నట్టు. ఇక మధ్యలో మధ్యలో కొంచెం అంటే కొంచెము నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉంటే చాలా మంచి టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వినాయకుని పండుగప్పుడు వినాయకుల దగ్గర పెడతారు కదబ్బా, అప్పుడు తిన్నా అన్నట్టు ఈ స్వీట్ని. తర్వాత చాలా ప్రయోగాలు చేసి చేసినాక లాస్ట్కి అయితే నాకు ఆ టేస్ట్ వచ్చింది అన్నట్టు. చూస్తున్నారా, ఓపిక చేసుకుంటే ఏ వంట అయినా చాలా టేస్టీగా కుదురుతుందిలా. చూస్తారా, అట్లా నెయ్యి వేసుకుంటూ ఒక 2 సార్లు 3 సార్లు నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఫస్ట్ బాగా లిక్విడ్ లాగా కనిపిస్తుంది, కానీ ఏం టెన్షన్ పడకుండా కొంచెం ఆరితే గట్టి పడుతుంది అన్నట్టు. రవ్వ కేసరి ఆరినాక తిన్నా బాగుంటుంది, వేడి మీద తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుందా, ఇంకా మంచిగా మనకి స్వీట్ అయిందని ఎట్లా తెలుస్తుంది అంటే మనం గరిటెతోని కలిపితే మంచిగా గీత పడాలన్నట్టు, అంటుకోకుండా ఒక గీత రావాలన్నట్టు. అప్పుడు మనకు కావాల్సిన స్వీట్ రెడీ అయినట్టు. చూస్తున్నారా, ఇంకా కొంచెం లూజ్ ఉంది, కొంచెం దగ్గర పడాలన్నట్టు. అస్సలు కలపడం అయితే ఆపనే ఆపొద్దు. మందమైన కడాయి పెట్టుకుంటే తప్ప మనం స్టీల్ వాటిలలో చేస్తే మాత్రం ఉట్టిగానే అడుగంటుతుంది. సో కేర్ఫుల్గా చేసుకోవాలి. చూడండి, కలుపుతూనే ఉండాలి. ఇంకా మంచిగా కలుపుతా అంటే దగ్గర పడుతుంది. చూస్తున్నారా వల్ల, నాకు మొత్తం స్వీట్ చేయడానికి ఒక 20 మినిట్స్ టైం పట్టింది అంతే. కాకపోతే కలపడము మనకి అదంతా స్వీట్ రావడానికి దగ్గరికి అడ్జస్ట్ అవ్వడానికి. చూస్తున్నారా, వచ్చేసింది. ఇంకా సైడ్లకి అంటే కడాయి సైడ్లకి నెయ్యి బయటికి వస్తుంటుంది అనమాట. అప్పుడు రెడీ అయిపోయినట్టు. చూస్తున్నా, కలిపితే గిన్నెకి ఎక్కడ కూడా అంటకుండా గిన్నెకి స్వీట్కి మధ్యలో ఒక గీతలాగా రావాలి. అప్పుడు మనకి కరెక్ట్ స్వీట్ కుదిరినట్టు. చూస్తున్నారా వల్ల, అంతే. మంచి జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉండాలి. దీనికి ఒకటి మైసూర్ పాక్ ఒకటి ఇంకా దగ్గరనే ఉండాలి, ఇంకా వేరే పని పెట్టుకోకుండా చేసుకోవాలన్నమాట. మంచిగా కుదురుతుంది. చూస్తున్నారా, అగ్గో సైడ్లకి మొత్తం నెయ్యి బయటకు వస్తుంది. అప్పుడు ఇంకా చాలన్నమాట అది. అప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే వేడిగా ఇచ్చినా తినేస్తారు, కొంచెం చల్లగైనాక కూడా తినేయచ్చు, ఇష్టంగా తింటారు అన్నట్టు. అది మంచిగా అయిపోయింది. ఇంకా అది మీకు ఎంత అంటే మీన్ గట్టి కావాలా లేదు కొంచెం లిక్విడ్ లాగానే కావాలి అనుకుంటే అట్లా కూడా చూసుకొని చేసుకోవచ్చు. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే స్వీట్ తినేటప్పుడు మధ్యలో మధ్యలో ఆ డ్రై ఫ్రూట్స్ తగిలి చాలా కమ్మగా ఉంటుంది అన్నట్టు. చూస్తున్నారా, ఇంకా అయిపోయింది ఇంతనే. ఈ ఒక్క 2 మినిట్స్ అయితే అయిపోతుంది.
ఇంకా ఎవరైనా మాట్లాడుకుంటూ పక్కన ముచ్చట పెట్టుకుంటూ చేస్తే ఇంకా టైం తెలియదు అన్నట్టు అట్లుంటుంది. మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఉల్లా స్వీట్స్ మంచిగా చేయబుద్ధి అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ రవ్వ కేసరి మొత్తం పాలల్లో కూడా ఉడకబెట్టి చేస్తారు, కాకపోతే తొందరగా ఉండలు కడుతుంది అన్నట్టు. అట్లా కాకుండా కొంచెం ఇట్లా ఫస్ట్ నీళ్ళు కొన్ని పోసి కలుపుకున్న తర్వాత పాలు పోసి కలుపుకుంటే మంచిగా వస్తుంది అన్నట్టు. ఇక మొత్తం దగ్గర పడ్డాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా కొంచెం గట్టిగా అయితే బాగుంటుంది అనుకొని ఇంకా నేను అట్లనే తిప్పుతున్నా. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇందులో పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలా ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి ఉంటే వేసి చూడండి ఈసారి, చాలా అంటే చాలా మంచిగా వస్తుంది. ఇంకంతే అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు తీసి ఫ్యాన్ కింద పెట్టుకొని కొంచెం ఆరినాకనైనా తినొచ్చు, లేదా వేడి మీద అయినా తినొచ్చు అనమాట. చూస్తున్నారా? యాక్చువల్లీ ఫుడ్ కలర్ వేయకుండానే చేస్తాను నేను. నార్మల్గా రవ్వ వేయించినప్పుడు కొంచెం గోధుమ కలర్, క్రీమ్ కలర్ లాగా వస్తుంది కదా రవ్వ, అప్పుడు అట్లనే డ్రై ఫ్రూట్స్ వేసుకొని పాలు వేసుకొని చేసుకుంటే అది బాగుంటుంది ఫుడ్ కలర్ కన్నా కూడా. చూస్తున్నారా? ఇంతే, ఇంకా అయిపోయింది. ఇప్పుడు దింపేసుకుందాం. అట్లా నేను చాలా వరకు అయితే ఫుడ్ కలర్ యూస్ చేయను, న్యాచురల్గానే ఉంచేస్తా. కాకపోతే ఇంట్లో పిల్లల కోసం అన్నట్టుగా చూడటానికి అట్రాక్షన్గా ఉండాలని ఫుడ్ కలర్ వేసిన, అంతే. ఇక అయిపోయింది. దింపేసుకొని చూడండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, మస్తు అంటే మస్తు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది నిజం చెప్తున్నా. మనకి ప్రసాదాలు పెట్టినప్పుడు జస్ట్ కిస్మిస్లు అట్లా ఉంటాయి, కానీ మనం ఇంట్లో చేసుకున్న దానికి చాలా డ్రై ఫ్రూట్స్ వేసి చేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాం కాబట్టి కమ్మదనం వస్తుంది అన్నట్టు. చూస్తున్నారా? ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేయండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇంకా ఈ స్వీట్ తెలుసా, ఒక 3-4 రోజులు కూడా నిలువ ఉంటుందిలా, చాలా బాగుంటుంది చూడండి నిజంగా. మరి మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేస్తారా? ఇట్లా మంచిగా గార్నిష్ చేసి డ్రై ఫ్రూట్స్తోని సర్వ్ చేయండి, సూపర్ ఇంప్రెస్ అన్నట్టు. ఉంటాను మరి, బాయ్.